ఓం నమో నారాయణాయ. హరి ఓం. ఈ యొక్క సంవత్సరము విశేషంగా శ్రీరామనవమి సందర్భంగా ఏ ఏ రాసుల వారు, ఏ ఏ నక్షత్రాల వారు శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణానికి ఏ యొక్క పదార్థములు, వస్తువులు తీసుకో తీసుకొని వెళ్ళడం వలన ఉపయోగాలు, ఫలితాలు మనం ఈ కార్యక్రమం ద్వారా మనం తెలుసుకుందాం. విశేషంగా ప్రప్రథమంగా ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో శ్రీరామచంద్ర ప్రచోదయాత్. హరి ఓం. ఈ సంవత్సరంకి చాలా విశిష్టతగా భావించడం జరుగుతుంది. ఈ సంవత్సరం అధిపతి మహారాజు శనేశ్వరుడు అవ్వడం వలన మనకు సకలమైనటువంటి అఖండమైనటువంటి విజయాలు కలగడానికి, అనేకమైనటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణానికి ప్రప్రథమంగా మేషరాశి వారు అశ్విని నక్షత్రంలో నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలో నాలుగు పాదాలు, అస్ కృతికా నక్షత్రం యొక్క ఒకటో పాదము, తొమ్మిది పాదములు కలిపితే మేషరాశి అవుతుంది. ఈ మేషరాశి వారు ఈ యొక్క సంవత్సరము స్వామివారికి ఎరుపు వర్ణము కలిగినటువంటి పట్టు పీతాంబర వస్త్రములను తీసుకొని వెళ్ళి స్వామివారికి సమర్పించడం వలన వారికి అఖండమైనటువంటి ఆయురారోగ్య స్థితి కలుగుతుంది. నైవేద్యాలలో విశేషంగా స్వామివారికి ఒక విశేషమైనటువంటి వడమాలను తీసుకొని, బొబ్బర్లను తీసుకొని తీసుకొని వెళ్ళి స్వామివారికి మహ మహర్ నైవేద్యంగా పెట్టి భక్తులకు పంచడం వలన వారికి గురువు యొక్క యోగ్యత శక్తి కలిగి అఖండమైన ఆయురారోగ్య స్థితి కలుగుతుంది. అది ఏ కాకుండా మేషరాశి వారికి ఈ సంవత్సరము ఏదైతే అనుకుంటున్నారో ఆ విజయాలు వాళ్ళకు కలగాలంటే స్వామివారికి తలంబ్రాలలో పగడములను తీసుకొని వెళ్ళి కలుపుకొని ఆ స్వామివారికి తలంబ్రాన్ని సమర్పించడం వల్ల వారికి, వారి కుటుంబానికి సర్వత్రా శుభం కలుగుతుందని మనం భావించడం జరుగుతుంది. తదుపరి రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రంలో రెండవ పాదము, మూడవ పాదము, నాలుగవ పాదము, రోహిణీ నక్షత్రంలో నాలుగు పాదాలు, మృగశిరా నక్షత్రము ఒకటి రెండు పాదములు కలిపితే వృషభ రాశి అవుతుంది. వృషభ రాశి యొక్క అధిపతి శుక్రాచార్యుడు. అలాగా వీళ్ళకు ఈ సంవత్సరము శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణంలో శ్వేతవర్ణం అంటే తెలుపు పట్టు పీతాంబర వస్త్రములు తీసుకుని వెళ్ళి స్వామివారికి అలంకరించడం వలన వారు ఏదైతే అనుకుంటారో అందులో విజయం పొందుతారు. అది ఏ కాకుండా విశేషంగా స్వామివారి యొక్క తలంబ్రాలలో వజ్ర వైఢూర్యములను తీసుకొని వెళ్ళడం వలన వారు అఖండమైన విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు అని చెప్పడంలో ఏమాత్రము సందేహము లేదు. కనుక వారు విశేషమైనటువంటి ఆ పులిహోర ప్రసాదాన్ని స్వామివారికి నైవేద్యంగా పెట్టి భక్తులకు పంచగలిగినట్టయితే వారికి వారి కుటుంబాలకి సర్వత్రా శుభం కలుగుతుంది. ఇది ఎందుకు చే చేయడం వలన వారికి అష్టమ స్థానంలో ఉండబడిన శని యొక్క ప్రభావం తగ్గి స్వామివారి యొక్క కృపకటాక్ష వీక్షణలు కలిగి అఖండమైన రాజయోగం కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రమూ సందేహం లేదు. తదుపరి రాశి మిథున రాశి. మృగశిరా నక్షత్రము మూడో పాదము, నాలుగో పాదము, ఆరుద్ర నక్షత్రంలో నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదములు కలిపితే మిథున రాశి అవడం జరుగుతుంది. మిథున రాశిలోనే రాహు సంచార స్థితి జరగడం జరుగుతుంది ఈ ప్రస్తుత కాలమాన ప్రకారంగా. మిథున రాశి వారు శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క కళ్యాణానికి విశేషంగా ఆకుపచ్చని పట్టు పీతాంబర వస్త్రాలు తీసుకుని వెళ్ళి స్వామివారికి అలంకరించడం వలన వాళ్ళు ఏది ముట్టుకున్న వ్యాపార జ్ఞానశక్తి కలిగి అనంత సంపద కలుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా స్వామివారికి విశేషమైనటువంటి శనగపప్పును నానబెట్టి స్వామివారికి నైవేద్యంగా పెట్టడం, ఆ తలంబ్రాల బియ్యంలో బియ్యంలో పుష్కరాలు అంటే పుష్కరా కనక పుష్యరాగము అనేది ఉంటుంది. అలాంటి తలంబ్రాల బియ్యంలో వాళ్ళు కలిపి స్వామివారికి తలంబ్రాల బియ్యాన్ని సమర్పించడం వల్ల వారు మట్టి పట్టుకున్న బంగారం అవుతుందని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు. తదుపరి రాశి కర్కాటక రాశి. అంటే పునర్వసు నక్షత్రంలో నాలుగో పాదము, పుష్యమీ నక్షత్రంలో నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రంలో నాలుగు పాదములు కలిపితే కర్కాటక రాశి అవ్వడం జరుగుతుంది. అంటే శ్రీరామచంద్రుడు పునర్వసు నక్షత్ర చతుర్థ చరణ కర్కాటక లగ్న శుభ పుష్కరాంశమెందున జన్మించడం జరిగింది. కనుక స్వామివారికి వారు విశేషమంటే శ్వేతవర్ణం అంటే తెలుపు పట్టు పీతాంబర వస్త్రములు సమర్పించడం కానీ, సీతమ్మ వారికి విశేషమంటే ఆ పట్టు పీతాంబర వస్త్రములు సమర్పించడము, ఆ స్వామివారికి ముత్యాల తలంబ్రాలు, విశేషమైనటువంటి తెలుపు ఆహారాన్ని అంటే పెరుగుతో కూడుకున్నటువంటి ఆహారాన్ని స్వామివారికి నైవేద్యంగా ఏర్పాటు చేసి భక్తులకు అన్నప్రసాద వితరణ చేయడం వలన వాళ్ళు విద్య యందు, ఉద్యోగం ఎందు, వివాహం ఎందు, విదేశీయానం ఎందు సకలమైన శుభాలు కలుగుతాయని చెప్పి చెప్పడంలో ఏమాత్రమూ సందేహమే లేదు. తదుపరి రాశి సింహరాశి. సింహరాశిలో మఖా నక్షత్రంలో నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రంలో నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రంలో ఒకటో పాదం కలిపితే సింహరాశి అవుతుంది. సింహరాశి జాతకులు శ్రీ ఈ సంవత్సరము శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణానికి విశేషంగా ఎరుపు పట్టు పీతాంబర వస్త్రములు సమర్పించడము, స్వామివారికి తలంబ్రాలలో కెంపులను తలంబ్రాలలో వారికి అందజేయడము, అక్కడ విశేషంగా బొబ్బర్లతో కూడుకున్నటువంటి ప్రసాదాన్ని ఏర్పాటు చేయడము, అన్న ప్రసాద వితరణలో ఆ స్వామివారి యొక్క ప్రసాదాన్ని కలిపి భక్తులకు పంచడం వలన వారికి అఖండమైనటువంటి రాజయోగం కలుగుతుంది. రాజకీయ ధురంధరులకు వారు ఏదైతే అనుకుంటారో ఆ పదవులు అలంకరించడంలో వాళ్ళకు సకలమైనటువంటి సులభతరం అవుతుంది. వా వారికి ఉండబడిన అడ్డంకులు తొలగిపోతాయి. ఎందుకంటే ప్రభుత్వాన్ని నడిపేది ఎవరయ్యా అంటే ఆర్డీఓ, ఎంఆర్ఓ, కలెక్టరు, అంటే సెక్రటరీ ఆఫీస్లో ఉండబడినటువంటి ప్రభుత్వపు అన్ని శాఖలతో వారికి పనులు అవ్వడం, వారు ఏదనుకుంటే ఆ పనుల్లో వాళ్ళు విజయం సాధించడం జరుగుతుంది. కనుక సింహరాశి వారు ఈ పదార్థాలని సమర్పించడం వలన వారికి శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి ఆశీస్సులు ఉంటాయని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు. తదుపరి రాశి కన్యరాశి. కన్యరాశిలో విశేషంగా ఉత్తరా నక్షత్రంలో రెండవ పాదము, మూడవ పాదము, నాలుగవ పాదము, హస్తా నక్షత్రంలో నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలో ఒకటి రెండు పాదములు కలిపితే కన్యరాశి అవుతుంది. కన్యరాశికి ప్రస్తుత కాలమాన ప్రకారంగా అర్ధాష్టమ శని సంచార స్థితి జరుగుతుంది. కనుక శని యొక్క ప్రభావం వీళ్లకు సకల శుభాలు కలగాలని కోరుకుంటూ ఈ సంవత్సరం అధిపతి కూడా శనైశ్వరుడే కనుక వీరు శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి విశేషంగా ఆకుపచ్చపు పట్టు పీతాంబర వస్త్రములను స్వామివారికి సమర్పించడము, నైవేద్యంలో వీళ్ళకు విశేషం అంటే పెసర్లతో కూడుకున్నటువంటి పప్పును అక్కడ ప్రసాదంగా వితరణ చేయడము, తలంబ్రాల బియ్యంలో మరకతములను తీసుకొని వెళ్ళి అక్కడ కలపడం వలన వీరికి సంపూర్ణమైన అయినటువంటి శనేశ్వరుడు యొక్క ఆశీస్సులు తీక్షణ తగ్గి శనేశ్వరుడు యొక్క ఆశీస్సులు కలిగి వీరు ఏదనుకుంటే దాన్ని సాధిస్తారు అని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు. తదుపరి రాశి తులారాశి. తులారాశిలో చిత్తా నక్షత్రంలో మూడో పాదము, నాలుగో పాదము, స్వాతి నక్షత్రంలో నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదములు కలిపితే తులారాశి అవ్వడం జరుగుతుంది. తులారాశి యొక్క అధిపతి శుక్రాచార్యుడు అవ్వడం వలన వీళ్ళు ఈ సంవత్సరం శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి కళ్యాణంలో తెలుపు పట్టు పీతాంబర వస్త్రములను సమర్పింపజేయడము, విశేషంగా తలంబ్రాలలో పగడములు కానీ వజ్రములు కానీ పుష్యరాగములు కానీ స్వామివారికి ఏర్పాటు చేయడంలో వీళ్ళకు సకల శుభాలు కలుగుతాయి అని చెప్తారు. అదే కాకుండా ఆ స్వామివారికి ప్రసాదంలో పానకాన్ని, వడపప్పును ప్రసాదంగా పంచడం వలన వీళ్ళకు నరదృష్టి యొక్క ప్రభావం తగ్గి సకలమైన శుభాలు కలుగుతాయని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రంలో నాలుగో పాదము, అనురాధ నక్షత్రంలో నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలో నాలుగు పాదములు కలిపితే వృశ్చిక రాశి అవుతుంది. వృశ్చిక రాశికి ఏళ్ళనాటి శని చివరార్ధ సంచార స్థితిలో ఉంది కనుక ఆ శనేశ్వరుడు వెళ్తూ వెళ్తూ వీళ్ళకు రాజయోగాన్ని, అఖండ శుభాల్ని ప్రసాదించడం జరుగుతుంది. కనుక వీరు ఈ సంవత్సరము శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణంలో యథాశక్తిగా వీళ్ళు స్వామివారికి ఎరుపు పట్టు పీతాంబర వస్త్రములు సమర్పింపజేయడము, కనకపుష్యరాగములను తలంబ్రాల బియ్యంలో కలపడము, విషయం బొబ్బర్లతో కూడుకున్న ఆహారాన్ని కానీ లేకుంటే శనగపప్పుతో కూడుకున్న ఆహారాన్ని వడపప్పును నైవేద్యంగా పెట్టడం వలన వీళ్ళకు రాజయోగం కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు. తదుపరి రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశిలో మూలా నక్షత్రంలో నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలో నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదము ధనుర్రాశి అవుతుంది. ఈ రాశివారు ఈ సంవత్సరము శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణంలో పట్టు పీతాంబరం పసుపు వర్ణము అంటే బంగారు వర్ణము లాంటి పట్టు పీతాంబరమును స్వామివారికి కళ్యాణ కార్యక్రమంలో బట్టలు సమర్పించినట్లయితే వీళ్ళు ఏది అనుకుంటే దాన్ని సాధించడంలో వెనుకాడరు అని చెప్పవచ్చు. అంటే మట్టి పట్టుకున్నా బంగారం అవుతుంది అనుకో అవడం జరుగుతుంది కనుక అంటే పసుపు అనేటువంటిది శుభసూచికరికి నాంది. వీళ్ళకు ఏలనాటి శని జరుగుతూ ఉండినను, రాశిలో శని ఉండినను, వీళ్ళకు వ్యయస్థానంలో గురువు సంచార స్థితి జరుగుతూ ఉండినను, ఆ కారణం చేత పసుపు రంగు స్వామివారికి పట్టు వస్త్రములు సమర్పించడం వలన సకల శుభాలు కలుగుతాయి అని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు. కనుక వీళ్ళు తలంబ్రాల బియ్యంలో వైడూర్యములను కలిపి ఇవ్వగలిగితే సకల శుభాలు కలుగుతాయి, జ్ఞానం కలుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా స్వామివారి యొక్క ప్రసాదంలో కేసరి అంటే గోధుమలతో కూడుకున్నటువంటి కేసరి ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టి భక్తులకు పంచడం వలన ఆయు ఆరోగ్యాలు కలిగి సకల కార్యక్రమంలో శుభం కలుగుతుంది అని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు. తదుపరి రాశి మకర రాశి. మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రంలో నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రంలో ఒకటి రెండు పాదములు కలిపితే మకర రాశి అవుతుంది. మకర రాశికి ప్రస్తుత కాలమాన ప్రకారంగా ఏళ్ళనాడ శని ప్రారంభ దశలో ఉండినను వ్యయస్థానంలో శని సంచార స్థితి, కేతువు కూడా ఇప్పుడు అక్కడే ఉంటున్నారు కనుక వీళ్ళు విద్య ఎందు, ఉద్యోగం ఎందు, వ్యాపారం ఎందు సకల కార్యక్రమాల్లో శుభం కలగాలి అంటే నీలం వర్ణం కలిగినటువంటి పట్టు పీతాంబర వస్త్రములను స్వామివారికి సమర్పించడం వలన వీళ్ళు ఏదనుకుంటే దాన్ని సాధించడం జరుగుతుంది. విదేశానం వెళ్ళడానికి వీళ్ళకు సదావకాశాలు ఉండడం జరుగుతాయి. అదే కాకుండా స్వామివారికి విశేషమైనటువంటి తలంబ్రాల బియ్యంలో ముత్యాల తలంబ్రాలని సమర్పించడం వలన వీళ్ళకు సకల శుభాలు కలగడం కూడా జరుగుతాయని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు. ఆ ప్రసాద వితరణలో యథాశక్తిగా చక్కెర పొంగలి నైవేద్యంగా పెట్టడం వలన, సకలమైన తీపి పదార్థాన్ని చేయడం వలన వీరు ఏదైతే అనుకుంటారో బంధువుల నుంచి, మిత్రుల నుంచి, స్నేహితుల నుంచి వాళ్ళు అనుకున్నది సాధిస్తారు అని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశిలో ధనిష్టా నక్షత్రంలో మూడో పాదము, నాలుగో పాదము, శతభిష నక్షత్రంలో నాలుగు పాదములు, విశేషంగా పూర్వాభాద్ర నక్షత్రంలో మూడు పాదములు కలిపితే కుంభరాశి అవడం జరుగుతుంది. ఈ కుంభరాశి యొక్క జాతకులకు ప్రస్తుత కాలమాన ప్రకారంగా అంతా శుభమే ఉంది కనుక వీళ్ళు ఒక నీలం రంగు పట్టు పీతాంబర వస్త్రం అయ్యవారికి అమ్మవారికి బట్ట సమర్పించడము, విశేషంగా స్వామివారికి కనకపుష్యరాగంలో తలంబ్రాల్లో కలపడము, పగడంలో కలుపుకోవడం వలన సకల శుభాలు కలుగుతాయి. పానకాన్ని నైవేద్యంగా పెట్టి భక్తులకు పంచడం వలన వీళ్ళకు జల సంబంధమైన వ్యాపారాల్లో అనంతమైన సంపద సంపాదిస్తారని చెప్పడంలో వీరికి ఏమాత్రము సందేహమే లేదు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాభాద్ర నక్షత్రంలో నాలుగు పాదాలు, రేవతి నక్షత్రంలో నాలుగు పాదములు కలిపితే మీనరాశి అవుతుంది. ఈ మీనరాశి జాతకులు స్వామివారికి పసుపు వర్ణం కలిగినటువంటి పట్టు పీతాంబర వస్త్రములు, స్వామివారికి విశేషంగా శనగపప్పుతో కూడుకున్నటువంటి బొబ్బర్లు, భక్ష్యాలు నైవేద్యంగా పెట్టడము, ఆవు పాలను స్వామివారికి నైవేద్యంగా స్వీకరింపచేయడము, పంచామృతములను భక్తులకు పంచడం వలన వీళ్ళు ఏదైతే అనుకుంటారో రుణ రోగ శత్రువుల నుంచి నరదృష్టి నుంచి తప్పించుకుంటారని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు. ఆ విధంగా ద్వాదశ రాశుల వాళ్ళందరూ కూడా యథాశక్తిగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి వారికి భగవంతుడికి ఫలం పత్రం పుష్పం తోయం అన్నట్టుగా యథాశక్తిగా, అంటే ఇంటికో పుష్పం శివుడికో మాల అన్నారు. అలాగే సంవత్సరం పొడవునా మనము శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క కళ్యాణంలో ఒక్కసారి మనం చేసుకుంటూ ఉంటాం కనుక స్వామివారికి యథాశక్తిగా అయినా వీలైతే తులసిమాల సమర్పించడం, వడమాలను సమర్పించడము, పానకమును పంజానమును పెట్టడం వలన సకల శుభాలు కలుగుతాయి. కనుక అందరూ శ్రీ సీతారామచంద్ర స్వామివారి యొక్క కళ్యాణంలో పాల్గొని స్వామివారి యొక్క తలంబ్రములను గృహంలోకి తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకోవడం, శిరస్సు పైన వేసుకోవడం వల్ల సకల శుభాలు జరగాలని కోరుకుంటూ ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో శ్రీరామచంద్ర ప్రచోదయాతు. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణంలో పాల్గొని ఆ తలంబ్రాల బియ్యం గృహమును తెచ్చుకొని అవి ఇంట్లో పెట్టుకోవడం వల్ల సకల శుభాలు కలగాలని కోరుకుంటూ మా ఆశీస్సులు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వం శ్రీరామచంద్రార్పణమస్తు.